కూర్చుంటాం సో ఐ థింక్ దిస్ వే స్టూడెంట్స్ కి ఎంత పెద్ద అవుతుంది వాళ్ళకి అంటే ఒక సంవత్సరం మొత్తం కలిపి చూస్తే ఆ నెలకి ఆ పిల్లగాడు ఒక నెలకి ఒక ఇరవై గంటలు పనిచేసి ఉంటాడు దట్ ఈస్ నాట్ అ హ్యూజ్ లాస్ లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అయితే పిల్లలతో పాటు పని తీసుకుంటాము మన ఈ పిల్లలు దే ఆర్ నాట్ ఫ్రమ్ టూ మచ్ పాష్ సొసైటీ వేరే వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే క్లీనింగ్ మనుషులు ఉంటారు అలాంటి పిల్లలు కాదు మన పిల్లలు అందరూ రెండు కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి నుంచిన్నారు నేర్చుకోవాలి ఆ బాధ్యతలో మనం ఉన్నాము సో ఎవరైనా మిమ్మల్ని పని చెప్పించుకుంటున్నారని వదిలేస్తే ఇట్ ఇస్ బై ఆర్డర్ అని పెడతాను చాలా మంచిది పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చేపించుకుంటున్నారు వెళ్ళి క్లీన్ చేస్తారు నాలుగుసారి పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు పిల్లలతో పాటు టాయిలెట్ కడుగుపిస్తున్నారు వై కాంట్ దే క్లీన్ దేర్ ఓన్ టాయిలెట్స్ వాట్ ఇస్ రాంగ్ ఇన్ ఇట్ మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ ని మనమే తుడుచుకునే వాళ్ళం బోర్డు తుడిసే వాళ్ళం అది ఒక ప్రెస్టీజ్ లాగా తీసుకునే వాళ్ళం నేను ఈ వారం క్లాస్ ఇన్ఛార్జ్ నేను టేబుల్ తుడుస్తా నేను బోర్డు తుడుస్తా టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా ఆ రోజు ఒక కోట్ రాసి పెడతా ఇట్స్ ప్రెస్టీజియస్ థింగ్ ప్రెస్టీజియస్ థింగ్ ఆ రాకపోతే ఇక్కడ ఆ క్లోజ్ అప్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను నా వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి ఇట్ విల్ షైన్ ఎవర్ చిల్డ్రన్ విల్ నాట్ డూ దే షైల్ డూ టీచ్ దమ్ క్లీనింగ్ శ్రమ్ వై దే కాన్ డూ దే మస్ట్ డూ ఇట్ ఇస్ నాట్ సంథింగ్ గవర్నమెంట్ ఇస్ గవర్నమెంట్ ఇంపోజ్ చేస్తుంది ఎవరైనా రాస్తే రాయనిద్దాం ఐఎమ్ నాట్ బోధర్డ్ యూ డ్ నాట్ బి బోథర్డ్ గవర్నమెంట్ చిల్డ్రన్ అండ్ క్రియేట్ క్రోనిస్ గవర్నమెంట్ ప్రొవైడ్ హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ వేర్ చైల్డ్ విల్ హ్యావ్ ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారు అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్ కొంతమంది ఉంటారు బట్ రెస్ట్ ఆఫ్ ది వర్క్ ఆల్ ఆఫ్ డ్యూటీ అండ్ ఆల్ క్రియేట్ దిస్ ఎనేబిలింగ్ వాతావరణం

గో దిస్ ద గ్రోయింగ్ ఫేస్ ఆఫ్ చైల్డ్ ఐ కెనాట్ గివ్ లగ్జరీ దట్ ఆఫ్టర్ లెవెన్త్ అండ్వెల్త్ స్టాండర్డ్ చైల్డ్ విల్ గో అండ్ సిట్ వెళ్ళి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు రెండు పేరెంట్స్ ఇంట్లో లేకుండా పనికి బయట పేరెంట్స్ ఉండొచ్చు ఇంట్లో ఒంట్లో బాగాలేని మనుషులు ఉండొచ్చు మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు ఆ టైంలో ఇతను వెళ్ళి కూర్చొని హాయిగా అమ్మ నేనేం పని చేయను నేను చదువుతాను చదువు చదువు మాత్రమే నాకు తెలుసు వంట చేయడం రాదు ఏమి రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ దిస్ ఇస్ అబ్జల్యూట్లీ నాట్ యాక్సెప్టబుల్ లివింగ్ షుడ్ బికమ్ అ పార్ట్ ఆఫ్ డే టు డే యాక్టివిటీ ద చైల్డ్ అండ్ దాట్ రెస్పాన్సిబిలిటీ యూ ఆల్ మస్ట్ టు టేక్ ఇట్ వెరీ వెరీ సీరియస్లీ అండ్ యూ ఆల్ మస్ట్ ఫాలో దట్ రెస్పాన్సిబిలిటీ సో ఐ థింక్ అండ్ ఒక్కొక్క స్కూల్లో వెళ్ళి చూస్తే రూమ్స్ లో రెసిడెన్షియల్ రూమ్స్ లో బూస్ ఉంది ఆ బూస్ కూడా పిల్లలు క్లీన్ చేయలేదు వై ఐట్ అండర్స్టాండింగ్ ఎవరైనా ఫోటో తీసి పంపిస్తే పంపిణి ఇట్స్ ఓకే లెట్ ఎమ్ లెర్ టు కీప్ దర్ ఎన్విరాన్మెంట్ క్లీన్ చాలా సారి చెప్పినది జరిగింది రూమ్స్ క్లీన్ గా పెట్టుకోవాలి మీరే పెట్టుకోవాలి మీరే పని చేయాలి చుట్టూ ఉన్న బుషస్ క్లియరెన్స్ లో మీ పని ఉండాలి అని నేను పదే పదే సారి చెప్పడం జరిగింది సో నౌ వీ పాయింట్ దట్ ఆల్ ఆఫ్ యూ విల్ వర్క్ వితౌట్ ఫియర్